ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు కానీ ప్రమాదం అనిపించినా కూడా ఇవి ఎంత జాగ్రత్తగా ఉంటాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నాకు లక్కీగా దొరికింది ఈ వీడియో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Vuri Kothulu. Video చివరి వరకు చూడండి. ఇవి ఎలా ప్రమాదం వచ్చినప్పుడు ఎలా వెనక్కి వచ్చేసాయి, ప్రమాదం లేదు అనిపించిన తర్వాత ఎలా ముందుకు వెళ్ళాయి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇవి ఏమైందంటే అన్నీ వెనక్కి పరిగెత్తుకొస్తున్నాయి చూడండి. అక్కడ ముందు మనకి రైట్ సైడు ఒక ప్రమాదం అనేది వీటికి తెలిసిందండి. నాకు తెలియదు, ఇప్పటివరకు నాకు తెలియదు అదేంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి వచ్చి ఆ ప్రమాదం అనిపించేసరికి మొత్తం వెనక్కి వచ్చేసాయి. వెనక్కి వచ్చినప్పుడు ఇవి ఏంటంటే దీంట్లో కొన్ని కాపుగాసే కోతులు ఉంటాయి, లీడర్ కోతులు ఉంటాయి. అవన్నీ వీటిని చాలా జాగ్రత్తగా వెనక్కి తీసుకొచ్చాయి చూడండి. పిల్లలు మొత్తం ప్యానిక్ అయిపోతాయి, తల్లి కోతులు అన్నీ, ఎందుకంటే పిల్లలు ప్యానిక్ అయితే తల్లి కోతులు కూడా ప్యానిక్ అయిపోతాయి కాబట్టి వెనక్కి వచ్చేసాయి. వెనక్కి వచ్చిన తర్వాత ఇవి మెల్లిమెల్లిగా, చాలా టైం పట్టిందండి నాకు వీడియో తీయడానికి, నేను ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇవి మళ్ళీ ముందుకు వస్తున్నాయి చూడండి. ఇంతకుముందు అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి, ఇప్పుడు మళ్ళీ మెల్లిగా ముందుకు వస్తున్నాయి. ఎందుకు? ప్రమాదం లేదని ఇక్కడి నుంచి మనకి సైగలు వస్తున్నాయి అనమాట. రైట్ సైడ్ నుంచి సైగలు వచ్చినప్పుడు ఇవి మళ్ళీ ముందుకు వస్తున్నాయి చూడండి. వెయిట్ చేస్తున్నాయి, ఎందుకంటే ఇవి అంతగా భయపడ్డాయి అనమాట. భయపడి వెయిట్ చేస్తున్నాయి.
హ్మ్.
వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందు కదులుతున్నాయి చూడండి.
హ్మ్.
అసలు ఏంటి ఈ ప్రమాదం, అసలు ఎందుకు ఇలా ఇవి జరిగిందనేది నేను వీడియో అయిపోయిన తర్వాత నేను ముందుకెళ్ళి చూశాను అనమాట.
కోతులు.
నిజంగానే ఇవి చాలా భయపడిపోయాయి అనమాట. చూడండి, మెల్లి మెల్లి కొన్ని కొన్ని ఇటు ఎక్కడైతే ప్రమాదం అనిపించిందో అటు సైడ్ కంప్లీట్గా రైట్ సైడ్ వెళ్ళట్లేదు చూడండి. మనకి ఇవి వెస్ట్ నార్త్ కార్నర్ ఆ మూలకి వెళ్ళిపోతున్నాయి చూడండి. అన్నీ అటు సైడ్ వెళ్తున్నాయి. మళ్ళీ ముందుకు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాల్సిందే, కానీ అటు సైడ్ వెళ్తున్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిల్లలు ఫస్ట్ ఇవి చూడండి, ఇవి కాపు కోతులు, లీడర్ కోతులు, కాపు కోతులు. ఇవి ముందు వెళ్తున్నాయి చూడండి. ప్రమాదం ఏమీ లేదని ఇవి చెప్తాయి చూడు. ఇక్కడి నుంచి ఇవి సైగ చేసేది ఈ కోతి అనమాట. ఇవి ముందెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వీటికి ఇన్ఫర్మేషన్ ఇస్తాయన్నమాట. మెల్లిగా ఈ కోతులు ముందుకు వెళ్తున్నాయి చూడండి. మళ్ళీ ఇది వెనక్కి వస్తుంది చెప్పడానికి. అలా ఇవి కోఆర్డినేట్ చేసుకుంటే చూడండి. ఇవి ముందుకెళ్ళిన కోతులే కాదండి, ఇవి చూడండి, ఇది పైకి వెళ్ళి పైనుంచి చూస్తుంది అనమాట. ముందుకెళ్ళిన కోతులే కాదండి, వెనక నుంచి కూడా వీటిని చాలా జాగ్రత్తగా పంపిస్తాయి అనమాట. వెనకాల కూడా ఖచ్చితంగా వీటిని జాగ్రత్తగా చూసుకునే కోతి ఉంటుంది. ఇది చూడండి, ఈ కోతి పాపం ఇది పైనుంచి పడిందండి, రెండు చేతులు విరిగిపోయాయి. సో అది అలా పీకిపోయి అలాగే ఉండిపోయింది అనమాట. ఇది చాలా అణిగిమణిగి వీటి వెనకాల తిరుగుతుంది అనమాట. అలాగే రెండు కాళ్ళతో గెంతుతూ గెంతుతూ వీటి వెనకాల తిరుగుతుంది అనమాట. నేను ఈ కోతి వీడియో దొరికినప్పుడు నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. సో మెల్లిమెల్లిగా ఆ ఇన్ఫర్మేషన్ పాస్ అయిన తర్వాత ఇవి మెల్లిగా ముందు కదులుతున్నాయి చూడండి. అక్కడ ఇంకా వెయిట్ చేస్తున్నాయి కోతులు. ఇవి వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇవి మనకు రైట్ సైడ్ ఎక్కడైతే ప్రమాదం ఉందో అటు సైడు వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయాయి అనమాట.
ఇది రైట్ సైడ్. ఇవి మగ కోతులు. ఇవి ఏమీ లేదు, ప్రమాదం ఏమీ లేదు, ఇవి హాయిగా హ్యాపీగా ఆడుకుంటున్నాయి అవి. ఈ వీటిని చూసిన తర్వాత కాపు కాసే కోతులు ఏవైతున్నాయో పైన ఉండి చూసేవి వీటికి సిగ్నల్స్ ఇస్తాయన్నమాట. ఇస్తున్నప్పుడు ఇవి ముందు కదులుతున్నాయి. ఎటు ప్రమాదం ఉన్న సైడ్ వెళ్ళట్లేదు అవి, మళ్ళీ నార్త్ సైడ్ వెళ్ళట్లేదు, ఆ కార్నర్ వెస్ట్ నార్త్ కార్నర్కి వెళ్తున్నాయి అనమాట. చూడండి అటు పైకి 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 తిరుగుతున్నాయి, కానీ ఇటు సైడ్ రావట్లేదు అసలు. ఆ మూలకే వెళ్ళిపోతున్నాయి చూడండి, అన్నీ ఆ మూలకి వెళ్ళిపోతున్నాయి కోతులు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెద్ద కోతులు మాత్రం వెళ్తున్నాయి, చిన్నవి వెళ్ళట్లేదు అసలు. ఫస్ట్ చిన్నవి వెళ్ళట్లేదు, చిన్న కోతులు తల్లి కోతులు వెళ్ళట్లేదు. మగ కోతులు పెద్ద కోతులు మాత్రం వెళ్తున్నాయి చూడండి. ఫస్ట్ అటు వెళ్తున్నాయి, దారి పడుతున్నాయి చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీటి మూమెంట్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచే వెళ్తున్నాయి అన్నమాట. చూడండి ఇప్పుడు పిల్ల కోతులు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. చిన్న కోతులు, పిల్ల కోతులు అంటే ఆబ్వియస్గా తల్లి కోతులు ఉంటాయి కదా, అవి ఆ మూలకే వెళ్తున్నాయి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఈ కోతి ఉంది కదా, ఈ వచ్చే కోతి కాదండి, అక్కడ లోపల చెట్ల లోపల ఒక కోతి కూర్చొని అటు ఇటు చూస్తుంది చూడండి. ఆ కోతిని అబ్జర్వ్ చేయండి మీరు. ఇవన్నీ వెళ్తున్నాయి. ఈ కోతి ఇంత ముందుకు భయపడిపోయిందని చెప్పాను కదా, ఆ కోతి ఆ చేతులు విరిగిన కోతి వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇప్పుడు ముందుకెళ్తుంది చూడండి. ఆ కోతి మాత్రం అక్కడే కదలకుండా కూర్చుని చూడండి. దాన్ని కాపు కాసే కోతి అంటారండి. ఇది ముందుండదు, వెనక ఉంటుంది, వెనక ఉంటుంది చూడండి. మీరు చివరి వరకు అబ్జర్వ్ చేయండి. కోతుల్ని చాలా జాగ్రత్తగా పంపిస్తుంటుంది. మీకు చివరిలో అసలు దాని పని ఏంటి అనేది కరెక్ట్ తెలుస్తుంది మీకు. ఇవన్నీ ముందుకెళ్తున్నాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి చూడండి. ఒక్కోటి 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 వెళ్ళిపోతుంది. కానీ ఆ కోతి మాత్రం అసలు కదలదండి, అక్కడే కూర్చుంటుంది, అటు ఇటు ఎటు కదలదనమాట. అది ఎందుకు కదలదు, ఎందుకు కదలదు అనేది మీకు చివరిలో చూపిస్తాను చూడండి. అసలు ఆ కోతి అసలు కదలట్లేదు, ఎటూ కదలట్లేదు. ఆ చేతులు విరిగిపోయిందన్న కోతి అన్నాను కదా నేను, అది మెల్లిగా ముందుకు వెళ్ళిపోతుంది. ఇంకా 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 ఉన్నాయండి, చూస్తుంది అది వెనకాల చూస్తుంది చూడండి, ఇంకా ఉన్నాయి, పంపిస్తూ ఉంది, పంపిస్తూ ఉంది మెల్లిమెల్లిగా అన్నీ ఒకేసారి. ఇప్పుడు చూడండి, కన్ఫర్మ్ చేసుకుని చూడండి ఒకసారి వెనక్కి తిరిగి. అవి సౌండ్లు చేసుకుంటాయి, సైగలు చేసుకుంటాయి. ఇది లాస్ట్ దీని పని ఏంటి, గుంపులో ఒక్కొక్క పెద్ద కోతులు అనమాట, కాపు కాసే కోతులకు ఒక్కో దానికి ఒక్కొక్క పని ఉంటుంది. ఈ కోతికి ఏంటంటే ప్రతి చివరి కోతి గుంపులో కలిసిందా లేదా, వెళ్ళిందా లేదా అని చూసుకోవడం దాని బాధ్యత అండి. సో అలా ప్రతి చివరి కోతిని పంపించిన తర్వాతే అది ముందుకెళ్ళాలి. ఇక్కడ ప్రమాదం ఏంటంటే ఇక్కడ ఒక మనిషి గులేరు sling_shot తీసుకొని వాటిని తరిమాడండి, అందుకు వెనక్కి వచ్చి. అలా ఇవి ప్రమాదం వచ్చినప్పుడు, ప్రమాదం ఉందనుకున్నప్పుడు ఇలా మూవ్ అవుతాయండి.